నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజైతే మరి రోజు మొక్కలు చూపిస్తున్నాను కదా, ఈరోజైతే కలబంద గురించి చెబుతాను. మరి ఇంటి ముందు పెట్టుకునే మొక్కలు ఎలాంటివి పెట్టుకోవాలి చెబుతాను అన్నాను కదా, చెబుతున్నాను. మరి మనకి పెట్టాము అంటే మరి పోతుంది గమ్ముని అనే భయం ఉంటుంది కదా కలబంద అంటే. కలబంద కాదు ఏ మొక్కలైనా. అలాంటప్పుడు మనం అభివృద్ధి అయ్యి పెట్టుకోవాలి. పోయే మొక్క వెంటనే పోతే బాధపడేటంత కాకుండా, ఇప్పుడు ఈ కలబంద ఉందనుకోండి, ఏమంత పెద్ద రేటు కాదు, మనకు నర్సరీలో కూడా దొరుకుతాయి. లేదంటే ఎవరి గుమ్మాలు వచ్చినా ఏమండి కలబంద మొక్క ఎవరని అడిగితే ఇస్తారు, ఇస్తారండి. ఒకళ్ళు ఎవరేమో ఒక్కొక్కళ్ళు కానీ ఒక్కొక్కరన్నా ఇస్తారు. ఆ మొక్క తెచ్చుకుని చక్కగా మనం పెట్టుకున్నామే అనుకోండి, మనం పెట్టుకుని ఎలానంటే దీనికి పెద్ద ఎండ అవసరం లేదు, దీనికి ఎరువులు అవసరం లేదు. ఓ మట్టిలో పెట్టేసుకుని మంచి కుండీలో మళ్ళీ పిల్లల్ని పెడితే అభివృద్ధి అవ్వటానికి గుమ్మం దగ్గర పెట్టుకున్నారనుకో, గుమ్మం దగ్గర అంటే పిల్లలు ఉంటే వాళ్ళకి తగలకుండా మీకు కూడా ఇబ్బంది లేకుండా ఉండాలి. ఎవరన్నా మన ఇంటికి వస్తే ఈ మొక్క మీద పడాలి వాళ్ళ దిష్టి, అప్పుడు మనకి ఇంటికి ఇంట్లో వాళ్ళకి దిష్టి ఉండదన్నమాట. ఇది ప్లేన్ కలబంద చూసారు, సుక్కలు అయ్యి లేకుండా ఇలా ఉంది కదా. అయితే మా పాప వాళ్ళకి రెండు మూడు చోట్ల పెట్టే చూపిస్తాను. మరి ఇది వేసంకాలం కొంచెం ఇలా సుక్కల కింద వచ్చేసింది అనమాట. ఇప్పుడు వర్షం పడితే ఇదంతా కవరింగ్ అయిపోతుంది. ఇదిగోండి, ఇది సుక్క సుక్క కింద చూసారా, ఇది ఇది వేరే కలబంద. ఇవి సన్నగానే ఉంటాయి కొంచెం, ఇవి కూడా పెద్దగా అవుతాయి కానీ పిల్లలు ఎక్కువ పెడుతుంది. ఇది ఇంత లావు రాదు కానీ మన కలబంద గుజ్జు మనం చాలా వాటికి వాడుతున్నారు కదా, అలాంటి గుజ్జుకి కావాలంటే ఇలాంటి కలబంద మాత్రం మంచిగా గుజ్జు వస్తుంది మనకి. కానీ ఇంటి ముందు మొక్క పెట్టుకుంటే మనం ముందు నీళ్ళు పెట్టుకుంటాం కదా, ఫ్లవర్ వేసి పెట్టవలసిన అవసరం లేదు. కలబంద మొక్క ఉన్నదనుకోండి, ఇది వాటర్ కదా, మరి చాలా మంచిది. మనకి ఇంటి వచ్చిన వాళ్ళు ఆ మొక్క మీద పడాలి దిష్టి, పిల్లలు అయ్యి ముట్టుకుంటే గుచ్చుకుంటాయి కాబట్టి అవన్నీ చూసుకుని, లేదు అంటే చిన్నది ఇంత గుజ్జుగా ఉన్నది తలకిందులుగా తీసేసి మనం గుమ్మానికి మన తలకు కానీ ఎవరికి తగలకుండా కట్టేసారనుకోండి, వచ్చిన వారు అది చూస్తారు, చూడకపోయినా వారి దిష్టి అనేది ఈ మొక్క తీసుకుంటుంది అనమాట. తప్పకుండా పెట్టుకోవాలి. మనం గుమ్మం దగ్గర పెట్టుకునే మొక్కల్లో ఇదొక మంచి మొక్క. ఇది పెద్ద రేటు కాదు, ఇది కొనుక్కునే పెట్టుకోవాలని కాదు, పెట్టుకున్న తర్వాత పోతుందేమో అని భయం లేదు, పోదండి. కలబంద అనేది పోవటం అనేది జరగదనమాట, పిల్లలు పెడుతూ ఉంటుంది. ఇలా పెట్టుకోవాలి. ఇంకొక చోట ఉంది కలబంద చూపిస్తాను మీకు. ఇదిగోనండి, ఇది ఒక ప్లాస్టిక్ కుండీలో పెట్టింది. ఇది మొక్కల మధ్యలో ఉన్న మొల అలా ఎండ దెబ్బ తగిలి పాడవకుండా చాలా బాగుంది. ఇది సుక్కలు కాదండి, ప్లేన్దే, చాలా బలంగా ఉంది. ఒకటి కోసుకుంటే ఇంత గుజ్జు వస్తుంది అనమాట. ఇలాంటివి గుమ్మం దగ్గర మాత్రం పెట్టుకోవాలి. బాల్కనీలో పెట్టమంటున్నానండి మా పాపని, పెడతాను అన్నదనమాట. ఇది చూస్తారు కదా, చూడటానికి ఇంత బాగా పిలకలు పట్టేసింది. ఇది ప్లేను, అసలు గమ్మున పిల్లలు తక్కువగా వస్తుంది. ఎప్పుడో పెట్టిన మూల ఇప్పటికి ఇలాగా వచ్చింది. ఇదిగో చూసారా, ఎండకి కన్నమారిపోయినట్టు కలర్ చూసారా ఎలాగైందో ఎండకి. మరి వాటర్ కదా, ఇది ఒక దుంపలాగా ఉడికిపోయినట్టు అయిపోద్ది అనమాట. అందుకు ఎండకి అలా వచ్చింది కలరు. కానీ పాపం ఎండలు తగ్గిన తర్వాత అది మళ్ళా కోలుకుని ఇలా వచ్చేస్తుందండి. కానీ ఇంటి ముందు మన కలబంద మొక్క ఉండటం మంచిది. టెంకీస్ మొక్కలు ఎప్పుడో పెట్టిందంట, విత్తనాలు వేసిందంటండి. ఎంత బాగా ఇచ్చేసిందో చూసారా పువ్వు చక్కగా. ఇదేమో ఇది ఈ మొక్క గురించి ప్రత్యేకంగా మీకు నేను చెప్పాలండి. ఇది ఏం మొక్కో మాకైతే తెలీదు. ఇంటి ముందు ఉంటే చాలా మంచిదట. దిష్టి దోషం అనేది మొత్తం తీసేస్తుందంట. మరి చాలా వాళ్ళకి తెలిసిన వారు మరి వెళ్తే ఇది ఈ మొక్క బాగుంది అంటే ఒక కొమ్మ ఇచ్చారంట. మరి మా పాప అయితే నెట్లో కొట్టింది ఎక్కడ దొరుకుతాయి అని. ఇక్కడ ఎక్కడ దొరికే అవకాశం లేదు అమ్మా, ఎక్కడా లేవు అని ఎక్కడ ఎక్కడ చెప్తుందమ్మా, ఏరే కంట్రీ ఏదో చూపిస్తుందంట, కానీ ఎక్కడా లేదండి. ఈ మొక్క కూడా చూసారా చక్కగా డ్రాగన్ మొక్క ఉంటే చూసారా, డ్రాగన్ ఫ్రూట్ మొక్క అలా ఉంది. కాదండి, ఇది ఇంటి దిష్టికి పోయే మొక్క అంట. అది ఇంటి దిష్టి కోసం పెట్టాను అని ఇంకా బుక్కుని మావయ్య తీసుకెళ్ళమని మా అల్లుడు గారికి వాళ్ళ అక్కగారు అబ్బాయి అంటే పెద్దాన్న కూతురు అక్క ఇరిసి ఇచ్చాడంట. ఇందులో పెడితే మమ్మీ అని మొన్న చెప్పింది మా పాప. చిన్న గడ్డి మొక్క అయినా చెప్పేస్తుంది కానీ చెప్పలేదు, తెలీదు, మర్చిపోయింది. అయితే ఎదిగి ఇప్పుడు ఆకులేసిందండి. మరి ఇలా కొమ్మలు వచ్చి దాన్ని అలాగా డ్రాగన్ ఫ్రూట్ ఏమో ఇడిపోయినట్టు కొమ్మలు వస్తాయి. ఈవిడ అలా కాకుండా ఇలాగ కొమ్మలు అలాగ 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 వస్తుంది అనమాట. ఇది చాలా అయితే బాగుంది మొక్క. కొమ్మలు రావాలి మరి అప్పుడు ఇస్తుంది అనుకోండి. దాని డిజైన్ కూడా చాలా బాగుందండి చూడడానికి. ఇలా ఉంది. ఇది డ్రాగన్ మొక్కలాగా ఉంది. అక్క చెల్లెళ్ళేమో కానీ ఇది మాత్రం ఇలాగా ఇది కుండీలో పెట్టింది కదా, అలా పొడుగ్గా ఎన్ని ఫోర్లు ఉంటే అంత ఎత్తు వెళ్తుందంటండి ఈ మొక్క. కానీ తర్వాత ప్రత్యేకంగా తీసి మళ్ళీ చెబుతాను మీకు, సరేనా? మరి నేనైతే కలబంద గురించి చెప్పాను కదా, చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.